సాధారణంగా మీరు ఒక పాఠకునిగా ఎంతోమంది అద్భుతమైనటువంటి రచయితల రచనలు చదివారు. మీ మీ కాలం వారు కావచ్చు, మీకంటే ముందు తరం అయినటువంటి ఠాగూర్ లాంటి వారి కావచ్చు, చాసో లాంటి వారి కావచ్చు. ఆ తర్వాత తర్వాత కూడా ఒక యద్దనపూడి, ఎండమూరి ఇట్లాంటి వడ్డెర చంద వీళ్ళందరూ కమర్షియల్ అయితే వడ్డెర చంది చండీదాస్ లాంటి గొప్ప రచయితలు, ఆర్టిస్టిక్ రచయితలు చదివారు. ఇప్పటి రచయితలు చదువుతున్నారు. సో ఒక రెండు మూడు తరాల రచనల్ని రచయితల్ని మీరు గమనిస్తూ వచ్చినప్పుడు మీకు ఈ తరాల అంతరం వారి కథాంశంలో ఎట్లా మీకు కనిపిస్తుంది? అంటే అప్పటి రచయితలకి ఇప్పటి రచయితలకి కథని నడిపించడంలో ఎలాంటి తేడా స్పష్టంగా మీకు కనిపిస్తుంది?
చాలా మంచి ప్రశ్న అండి. ఇది నిజమే, నేను యాభై సంవత్సరాలుగా చదువుతున్నాను, అప్పటి రచనలు చదివాను. ఎనభైల్లో వీరేంద్రనాథ్ గారు, మల్లాది గారు అవి చదివాను. ఇప్పుడు వస్తున్నటువంటి రచనలు కూడా కౌముదికి వచ్చేవి, లేకుంటే విడిగా పత్రికల్లో వచ్చేవి కూడా చదువుతున్నాను. మీరు అడిగింది కథాంశాల్లో ఎలాంటి వ్యత్యాసం ఉందని కదా. ఖచ్చితంగా తేడాలు ఉంటాయండి. ఎందుకంటే మామూలుగా ఈ యాభై సంవత్సరాలే కాదు, మీరు పంతొమ్మిది వందల పదిలో గురజాడ గారు రాసిన దగ్గర నుంచి చూసుకుంటే కనుక ఎక్కువగా కథాంశాలు సమకాలీన సమాజంలో ఉన్నటువంటి జీవన విధానాలని ప్రతిబింబిస్తూ ఉంటాయి చాలా వరకు. స్టాండర్డ్ రచయితలు ఎవరిని చూసుకున్నా కానీ అప్పటి నుంచి పేరున్నటువంటి రచయితలను చూసుకుంటే ఆ సమాజంలో ఉన్నటువంటి సమస్యలు కానీ ఆ సమాజంలో ఉన్నటువంటి జీవన విధానాల గురించి కానీ వస్తూ ఉంటాయి. పంతొమ్మిది వందల ఎనభై తొంభై చూసుకున్నా కానీ. ఇప్పుడున్న రచయితలు ఒక విధంగా చెప్పాలంటే తగ్గారా పెరిగారా అది ఖచ్చితంగా నేను అంచనా వెయ్యలేను. కానీ కొత్త రచయితలు మాత్రం చాలామంది రాస్తున్నారు. వీళ్లలో రెండు రకాలైనటువంటి కథా వస్తువులు కనపడుతున్నాయండి. ఒకటి ఆధునిక జీవన విధానాలను ప్రతిబింబించేవి, అంటే ఇప్పట్లో ఉండే ఈ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ కానీ, సహజీవనం కానీ, లేకుంటే పెరిగిపోయినటువంటి ఈ సామాజిక మాధ్యమాల ప్రభావం కానీ, వీటితో వచ్చేటటువంటి కథాంశాలు ఒకటి. రెండో కథాంశాలు ఏంటంటే పాతవే ఇప్పటికీ కూడా కొనసాగుతున్నాయి. వాటిని నేను ఒక రకంగా ఏమంటానంటే టెంప్లెట్ స్టోరీస్ అంటానన్నమాట. అవి కూడా వస్తున్నాయి ఇంకాను. నేను అప్పుడు రచయితలకు చెబుతూ ఉంటాను, బాబు మీరు ఇప్పుడే రాస్తున్నారు కానీ ఇది టెంప్లెట్ లాగా ఉంటుంది. ఉదాహరణకి ఏంటంటే ఒక అతనికి ఏవో జీవితంలో సమస్యలు ఉంటాయి, ఆత్మహత్య చేసుకోవాలనుకుంటాడు, ఇంకోటి ఏదో పరిష్కారం కనపడుతుంది, ఆత్మహత్య నుంచి పక్కకు వస్తాడు. ఇది ఒక టెంప్లెట్. ఇలాంటి కథలు మీరు వేలకు వేలు చదివి ఉంటారు కదా, ఇప్పటికి కూడా కొంతమంది రాస్తున్నారనమాట. అలాగే ఇంకొక రకమైన టెంప్లెట్ ఏంటంటే వృద్ధులైనటువంటి తల్లిదండ్రులు, వాళ్ళని పిల్లలు సరిగ్గా చూడరు, పక్కన ఇంకోటి ఏదో పోలిక కనపడుతుంది, అప్పుడు మళ్ళీ తల్లిదండ్రుల్ని సరిగ్గా చూస్తారు, లేదంటే వృద్ధాశ్రమంకి పంపిస్తారు, వీళ్ళకి ఏదో కనువిప్పు అవుతుంది, మళ్ళీ వృద్ధాశ్రమం నుంచి తీసుకొస్తారు. ఇలాంటివన్నీ ఈ టెంప్లెట్ స్టోరీస్ కూడా వస్తున్నాయండి.
వాళ్ళకి తెలియకపోవచ్చు, తెలిసి రాసింది కాదు, కథ రాయాలి కాబట్టి ఇదిగో ఇంతకుముందు కథలు ఇలా ఉన్నాయి కాబట్టి ఇలా రాస్తే బాగుంటుందేమో అని కొంతమంది రాస్తూ ఉంటారు. వాళ్ళకి చెప్తూ ఉంటాం అన్నమాట, ఇది ఇట్లాంటి కథ చాలాసార్లు వచ్చేసిందండి, ఆత్మహత్య, ఆత్మహత్య నుంచి బయటకు రావడం ఇలాంటిది, కొత్తగా ఆలోచించండి, కొత్తగా రాయండి అని చెబుతూ ఉంటాము. క్లుప్తంగా చెప్పాలంటే మీరు అన్నదానికి ఖచ్చితంగా ఆ కథా వస్తువుల్లో వ్యత్యాసం కనపడుతోంది. ముఖ్యంగా మెచ్చుకోదగ్గ విషయం చుట్టుపక్కల ఉన్నటువంటి జీవన విధానాలను ప్రతిబింబించేలాగా రాయడం ఒకటి. ఈ టెంప్లెట్ స్టోరీస్ వచ్చినప్పుడు వాటిని మార్చమని చెప్పినప్పుడు చాలామంది అర్థం చేసుకుంటారండి, నిజంగానే కదా ఇలా ఉంది అని చెప్పేసి వాళ్ళు మళ్ళా మార్చి కొత్త కథా వస్తువులు రాయడానికి ప్రయత్నిస్తున్నారు.
కథని నడిపించడంలో ఏమన్నా మార్పు కనిపించిందండి స్పష్టంగా? అంటే చదివే వాళ్ళకి ఏంటంటే ఇది క్లాసిక్ స్టోరీ, ఇది లేకపోతే ఇప్పటి రచయితలు రాస్తున్న స్టోరీ అని అనిపిస్తుంది. కానీ మీకేమన్నా ప్రత్యేకించి ఇప్పటి రచయితలు ఏమన్నా కొత్త పుంతలు తొక్కుతున్నారా? అంటే నడిపించడంలో ఏమన్నా వాళ్ళు చాలా వైవిధ్యంగా ఉండే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా? పూర్వం ఎట్లా ఉండేది కథను నడిపించే శైలి, ఇప్పుడు ఎట్లా ఉంటుంది? ఇందులో ఏమన్నా కాస్త మార్పు కనిపిస్తుందా మీకు?
శైలి విషయంలో చూసుకుంటే శాతం అంటే ఎంతమంది కొత్త శైలితో రాస్తున్నారు అప్పట్లో ఎనభైల్లో, అరవైలో, డెబ్భైలో, తొంభైలో, ఇప్పుడు ఎంతమంది కొత్తగా రాస్తున్నారు అంటే పర్సంటేజ్ వైజ్ చూసుకుంటే తక్కువ మంది కొత్త రకంగా వ్రాయగలుగుతున్నారండి. కొత్త కథా వస్తువులు ఎంచుకునే వాళ్ళు ఉన్నారు, కానీ కొత్త రకంగా రాయడం అనేది తక్కువ మంది చేయగలుగుతున్నారు. చాలామంది మామూలు శైలిలోనే వెళుతూ ఉంటుంది. పాత్రల పరిచయం కానీ, పరిసరాలు కానీ, వాక్య నిర్మాణం కానీ, కథలో ఎత్తుగడ కానీ సాధారణంగా నడుస్తూ ఉంటుంది. నాకు వచ్చే వాటిల్లో అంటే నేను జనరల్గా తీర్మానించలేను మిగతా ప్రపంచం అంతా ఎలా ఉందనేది, కనీసం koumudi కి వచ్చే వాటిల్లో నేను గమనించింది ఏంటంటే ఒక ఐదు నుంచి పది శాతం రచనలు కొత్త రకంగా కనపడుతున్నాయి. అంటే వాక్య నిర్మాణం కానీ, శైలి కానీ, కథ పాతదైనా కానీ చెప్పే విధానంలో కానీ ఒక పది శాతం వరకు కొత్త రకంగా ఉంటున్నాయి. తొంభై శాతం వరకు మామూలుగానే శైలిలోనే ఉండడం అనేది జరుగుతుందండి. ఇది నేను గమనించింది. మళ్ళీ చెప్తున్నాను, ఇది నేను పూర్తిగా సార్వజనీనికంగా అన్ని పత్రికల్లోనూ ఇలాగే ఉన్న ఉన్నాయి అని చెప్పలేను. కొత్తగా రాసిన వాళ్ళని అడిగానండి, మీరు ఈ సెంటెన్స్ అసలు ఎలా రాయగలిగారు, అద్భుతంగా రాశారు, ఇంత కొత్తగా రాయగలిగారు అని వాళ్ళని అడిగాను అనమాట. అంటే మేము పాత చదివాం కానీ పాత వాటి కాకుండా కొత్తగా ఎలా రాయాలి అని ఆలోచించామండి, అందుకని ఇలా రాయగలుగుతున్నారు అని అన్నారనమాట. ఇద్దరు ముగ్గురు ఉన్నారండి koumudi లో, మీరు గమనిస్తే తెలుస్తుంది, అట్లా కొత్త రకంగా రాయగలిగే వాళ్ళు ఉన్నారు, కానీ తక్కువ శాతం ఉన్నారని చెప్పొచ్చు అనమాట.
మీ koumudi ద్వారా చూసినటువంటి ఈ విశ్లేషణ ఏదైతే ఉందో, ఒకవేళ అది నిజమా లేకపోతే సార్వజనికమా, ఆ వ్యక్తిగత అభిప్రాయమా అన్న విషయాలన్నీ కూడా పక్కన పెట్టేస్తే, రచయిత ఎవరైనా సరే తను రచన చేస్తున్నప్పుడు నిజంగా అది కొత్తదనంగా ఉందా, లేకపోతే ఇందాక మీరు ఒక మంచి మాట వాడారు టెంప్లేట్ అని చెప్పేసి, ఆ టెంప్లేట్ ఆ మూసలోకి వెళ్ళిపోతుందా, నా రచనా శైలి కావచ్చు, కథ నడిచేటటువంటి విధానం కావచ్చు, వాక్య నిర్మాణం కావచ్చు, ఇది కొత్తదనం లేకుండా లేకపోతే ఏదో ఒక తీవ్రమైనటువంటి ప్రభావంతో రచన చేయాలనే ఉద్దేశంతో నేను రాసేస్తున్నానా అనే ఒక్క చిన్న విశ్లేషణ కనుక చేసుకోగలిగితే, ఒక చిన్న చెక్ లిస్ట్ కనుక పెట్టుకోగలిగితే తప్పకుండా తను తాను మెరుగుపరచుకోగలుగుతాడేమో. మనం మీరు ఇదంతా కూడా చెప్తూ వస్తున్నటువంటి తరుణంలో ఒక మాట అన్నారు, ఏంటంటే మొదట్లో మీరు రచనలు చేసేటప్పుడు అచ్చులో మీ పేరు చూసుకోవటం అనేది అదొక ప్రయారిటీగా ఉండింది, దానికోసం అని చెప్పేసి ఒక పత్రికకి నేను కవితలు పంపించాను, ఆ కవితల్లో తో పాటుగా నా పేరు చూసుకున్నప్పుడు నాకు చాలా సంతోషం కలిగిందని. కానీ ఈ రోజునైతే ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే సామాజిక మాధ్యమాలు విపరీతంగా పెరిగిపోయినటువంటి నేపథ్యంలో ఎవరైనా సరే తమ భావాల్ని చాలా తేలికగా వ్యక్తపరచుకోగలుగుతున్నారు, బహిరంగపరచగలుగుతున్నారు. ఆన్లైన్ మ్యాగజైన్సే కావద్దు, కేవలం ఫేస్బుక్ లాంటి వేదికల మీద కూడా రచనలు ప్రకటించే అవకాశం ఉంది. కొంతమంది అనే మాట ఏంటంటే ఈ ఇలాంటి పరిస్థితి వల్ల కవితలు కావచ్చు, కథలు కావచ్చు, వాటి చిక్కదనం అంతగా ఉండటం లేదు, చాలా పలచబడిపోతున్నాయి, చాలా ఇన్ఫార్మల్గా ఉంటున్నాయి అని చెప్పేసి కొంతమంది అభిప్రాయపడుతున్నారు. ఇది ఎంతవరకు సబబు అంటారు? దీని నుంచి మనం ఎట్లా బయటపడాలి?
ఇది కూడా కొంచెం సంక్లిష్టమైన ప్రశ్న కాదు, కానీ కొంచెం వివాదాస్పదమైనటువంటి సమాధానం అవ్వచ్చు. పల్చగా ఉందా అంటే నిజమేనండి. ఒకప్పుడు అంటే రెండు వేల ముందు వరకు, ఇంటర్నెట్ రాకముందు వరకు మన రచన ప్రచురించబడాలి అంటే ఒక పత్రిక పంపించాలి. అక్కడ ఎడిటోరియల్ టీం ఉంటుంది. ఎడిటోరియల్ టీం దాన్ని ఫిల్టర్ చేసి ఇది బాగుందంటే ప్రచురిస్తారు, లేదంటే కొన్ని కొన్ని పత్రికలు చెప్తూ ఉండేవి, అలా కాదు ఇలా మార్చి రాయండి అనేది. ఇంటర్నెట్ వచ్చేసాక ఎవరికి వాళ్ళు పబ్లిష్ చేసుకోవచ్చు కాబట్టి కొంత నియంత్రణ తగ్గినటువంటి మాత్రం మాట నిజమే. ఇప్పుడు koumudi అలాగే కొన్ని కొన్ని ఆన్లైన్ మ్యాగజైన్స్కి పంపించినప్పుడు అయితే ఎడిటర్స్ చూస్తారు, కొంచెం చెబుతారు, పీర్ రివ్యూ ఇలాంటివి ఉంటాయి. అలా కాకుండా ఎవరికి వాళ్ళు ప్రచురించుకోవడం వచ్చినప్పుడు సాధారణంగానే మరి దాని మీద నియంత్రణ ఉండదు కదా, ఎవరు చెప్పేది ఉండదు. నేను రాసింది నా ఇష్టం, నేను ప్రచురించుకున్నాను, నాకు అక్కడ వచ్చేసినాయి లైక్లు వచ్చినాయి, లేకపోతే నేను ఫేస్బుక్లో రాసుకున్నాను నాకు వచ్చేసినాయి. అలాంటప్పుడు క్వాలిటీ అనేది మళ్ళీ క్వాలిటీ అనేది ఏమిటి, ఎలా నిర్వచిస్తారు అని అడగొచ్చు మీరు. మొత్తం మీద అంటే మిగతా వాటితో చూసుకుంటే అప్పటి నుంచి చూసుకుంటే కనుక నాది విభిన్నంగా కనపడుతోందా, నాది ఎంతమందిని ప్రభావితం చేస్తోంది అనేది కొంచెం సందేహాస్పదమే. ఇలాగా ఏంటి ఏమీ లేకుండా ఎవరికి వాళ్ళు రాసేసుకోవడం అనేది కొంచెం ఎంతవరకు ప్రభావం కలిగిస్తుంది అనేది సందేహాస్పదమే. అలా కాకుండా కొంచెం ఎవరైనా చూసి దీన్ని చెప్పి అలా కాదు ఇలాగు అని చెప్పగలిగితే కనుక క్వాలిటీ పెరిగేటటువంటి అవకాశం ఉంది. అట్లాగని అన్నీ అలాగే ఉంటాయి నేను చెప్పలేనండి, కొన్ని కొన్ని బాగుంటాయి. ఓవరాల్గా చూసుకుంటే కనుక నాణ్యత ప్రమాణాలు అనేవి కొంచెం సందేహాస్పదంగా ఉండేటటువంటి అవకాశం ఉంది ఎవరికి వాళ్ళు పబ్లిష్ చేసుకుంటేనండి.
ఇది ఒక రకమైనటువంటి సహజమైనటువంటి పరిణామం కావచ్చు మీరు చెప్పినటువంటి మాటలను బట్టి. ఎందుకంటే ఎవరైనా సరే తమ భావాలను వ్యక్తపరిచే అవకాశం ఉంది కాబట్టి చెకింగ్ అనేది తగ్గిపోతుంది, లైక్స్ కామెంట్స్కే ఎక్కువ ప్రాధాన్యత పెరిగి విమర్శ అనేది కొంచెం తగ్గిపోయినటువంటి నేపథ్యంలో బహుశా ఎవరికి వాళ్ళే ఇది ఎంతవరకు ప్రామాణికంగా ఉంది అని ఆ బేరీజు వేసుకుని తమ స్థాయిని మెరుగుపరుచుకునేటటువంటి ప్రయత్నం కనుక చేస్తే మీలాంటి పెద్దల సూచనలు స్వీకరిస్తూ, అలాగే ముందుగా కొన్ని మంచి స్టాండర్డ్ పత్రికల్లో ప్రకటించుకునే ప్రయత్నాలు చేస్తూ, ఆన్లైన్ మ్యాగజైన్స్, కౌముది సారంగ లాంటి ఆన్లైన్ మ్యాగజైన్స్ ద్వారా కూడా తమ స్టాండర్డ్ని పెంచుకునే ప్రయత్నం చేస్తూ ఉంటే కనుక తప్పకుండానే ఆ ప్రామాణికత అనేది దానికి అంతటా అదే పెరిగే అవకాశం ఉంటుంది, మంచి రచయితలుగా వారు మారే అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు కిరణ్ ప్రభ గారు మీ సాహితీ ప్రయాణం గురించి కావచ్చు, అట్లాగే కౌముది గురించి కావచ్చు, ఈ రచనలు మీరు చూస్తూ వచ్చినటువంటి రచనలు, ఇప్పటి రచనలు గురించి కావచ్చు మనం మాట్లాడుకున్నాం. సో కిరణ్ ప్రభ గారు అనగానే గుర్తుకొచ్చేటటువంటి మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే టాక్ షోస్. నాకు తెలిసి దాదాపుగా కొన్ని వందల టాక్ షోస్ మీరు చేస్తున్నారు. నేను మీ టాక్ షోస్ చూసే సమయానికి అసలు పాడ్కాస్ట్ అన్న మాటే అసలు ఎవ నాకే కాదు చాలామందికి తెలియనటువంటి కాలం అది. అట్లాంటి నేపథ్యంలో ఈ టాక్ షోస్ మొదలు పెట్టాలి అన్న ఆలోచన మీకు ఎట్లా వచ్చిందండి?
ఈ టాక్ షోలకు వెళ్ళడానికి ముందు ఇందాక సాహిత్యం గురించి అన్నారు కదా, ఇంకొక రెండు మాటలు చెప్తాను. ఈ ప్రమాణాలు లేకపోతే కొత్తగా ఎలా ఉంటుంది అనే వాటికి నేను కౌముదిలో నేను చేస్తున్న పని ఏంటంటేనండి, కథ ఏదైనా వచ్చినప్పుడు రెండు రకాలుగా చెప్తాను. రాసే విధానమైనా కొత్తగా ఉండాలి, లేదంటే కథాంశం అయినా కొత్తగా ఉండాలి. రెండుకు కొత్తగా లేనప్పుడు మీరే ఆలోచించుకోండి, ఎవరి కోసం రాస్తున్నారు, ఎందుకు రాస్తున్నారు అనేది. అట్లాగే కథలో కొత్తదనం లేనప్పుడు నేనేం చేస్తానంటే వాళ్ళకి ప్రశ్నలు రాస్తాను. ఈ పాత్ర ఎందుకు ఇలా మాట్లాడింది, ఈ సంఘటన ఎందుకు ఇలా ఉంది, ఇది లేకపోతే ఏమవుతుంది అని నేను ఇలా చెయ్యండి అని చెప్పే కంటే వాళ్ళకే ప్రశ్నలతోటి ఆలోచించమని చెప్తానన్నమాట. అప్పుడు వాళ్ళకే తెలుస్తుంది, నిజమేనండి నేను ఇలా ఆలోచించలేదు, నేను ఇలా ఆలోచించలేదంటే ఇలా ఆలోచించండి రాసేటప్పుడు, అప్పుడు మీకే కొత్తదనం అంటే ఏంటో అర్థమవుతుంది అని చెప్పాను. అదొకటి. కౌముదిలో కథల పోటీలు పెట్టుతున్నప్పుడు కూడా ఇప్పుడు నేను రా చేస్తున్న పని ఏంటంటేనండి, కథా శీర్షికలో కథాంశం తెలియకుండా ఉండాలి, అలాగే నీతి కోసమని కథలు రాయకూడదు, ఇట్లాంటి వాటికి తక్కువ అవకాశాలు ఉంటాయి అని చెప్తున్నాను. అందుకని కౌముది కథల పోటీల్లో వచ్చినటువంటి కథలను చూస్తే కనుక మామూలు మోస పద్ధతిలో ఉన్నటువంటి కథలు కాకుండా కథాంశంలో అయినా కొత్తగా ఉండాలి, కథ అయినా కొత్తగా ఉండాలి, కథ పేరు తెలియగానే మీకు కథాంశం తెలియకూడదన్నమాట. ఇట్లాంటివన్నీ కూడా ఈ కథల్లో కొంచెం ప్రామాణికమైనటువంటి కథలు వచ్చేటటువంటి ప్రయత్నంలో నా వంతు కృషిగా ఈ విషయాలు నేను అమలుపరుస్తున్నానండి. అది ఇందాక దానికి ఎక్స్టెన్షన్గా చెప్పాను. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న, టాక్ షో అనేది ఎలా చేయాలి అనిపించింది. అసలు దీన్ని టాక్ షో అంటారని కానీ, ఇంతమంది వింటారని కానీ, ఈ టాక్ షోల్లో ఇన్ని రకాలైనటువంటి అంశాలు చెయ్యొచ్చని కానీ ఇవేమీ నేను ప్రారంభించిన సందర్భంలో అస్సలు నాకు ఆలోచన లేదండి. మామూలుగా ప్రారంభించాను. ప్రారంభించి అసలు ఎందుకు ప్రారంభించాను అంటే, ఇక్కడ ఒక మిత్రుడు ఉండేవాడు బే ఏరియాలో, రఘు మల్లాది అని. ఆయన ఒక రేడియో స్టేషన్ ప్రారంభించి ఆ రేడియో స్టేషన్లో కొంచెం మీరు ఏదైనా మాట్లాడతారా అన్నాడు. అంతకుముందు సిలికాన్ ఆంధ్రాలో నేను ఈ స్టేజీ మీద ఎంసీయింగ్ అవి చేసినప్పుడు చాలా బాగా మాట్లాడుతున్నారండి అన్నారు. నాకు తెలియదు బాగా మాట్లాడుతానో లేదో, కానీ అందరూ అలా అన్నారని అతను కూడా నన్ను అడిగాడు అనమాట. అడిగితే ఆయన రేడియో స్టేషన్ ప్రారంభించినప్పుడు నేను రెండు మూడు కార్యక్రమాలు మాట్లాడాను. మాట్లాడడం అంటే ఏం మాట్లాడతాం, ఏ కార్యక్రమం గురించి మాట్లాడతాం? నాకు చిన్నప్పటి నుంచి సినిమాలంటే బాగా ఆసక్తి. ఆ సినిమాలకు సంబంధించిన విషయాలేవో ఒకటి రెండు కార్యక్రమాల్లో చెప్పాను. ఇది ఎప్పుడండి, రెండు వేల తొమ్మిదిలో, అంటే పద్నాలుగు సంవత్సరాల క్రిందట. విన్నవాళ్ళు చాలా బాగుందండి, మీ వాయిస్ బాగుంది, బాగా చెబుతున్నారు, కొత్త రకం విషయాలు చెప్తున్నారు అని విన్నవాళ్ళు ప్రశంసించడం మొదలుపెట్టారు. అప్పుడు ఆ రఘు మల్లాది అన్న ఇంకొంతకాలం చెప్పండి అన్నాడు. అలాగా ఒక దాదాపు ఒక సంవత్సరంన్నర చెప్పాను. ఏ వారానికి ఆ వారం మళ్ళీ ఫీడ్బ్యాక్ వచ్చాక కొత్త విషయాలు చెప్పాలి, కొత్త విషయాలు కొత్త రకంగా చెప్పాలి, ఇట్లాంటివన్నీ నాకు నేనే అనుకుంటూ వచ్చాను. అవేమి ఇప్పుడు లభ్యంగా లేవండి మొట్టమొదట్లో చెప్పినవి. ఒకటే ఏంటంటే సమాచారం ఎక్కడో చోట ఉంటుందండి, నేనేమి కల్పించడం లేదు. ఎన్టీ రామారావు ఫలానా ఊళ్ళో పుట్టాడు, అక్కినేని నాగేశ్వరరావు ఫలానా సంవత్సరం వెళ్ళాడు అనేది నేను కల్పించి చెప్పింది కాదు, ఎక్కడో చోట ఉన్నదే. కాకపోతే దాన్ని కొత్త రకంగా ఆకర్షణీయంగా శ్రోతలకి అందించగలగడం అనేది అది over a period of time నాకు అలవాటైందనమాట. మొట్టమొదట్లో ఆ సంవత్సరం చేసినప్పుడు అది ప్రయోగాత్మకమైనటువంటి దశ అనుకోవచ్చు. రెగ్యులర్గా ఫీడ్బ్యాక్ రావడం, దాన్ని మార్చి ఇంకొకటి చెప్పడం, ఇంకొకటి చెప్పడం, ఇంకోటి ఎక్స్టెండ్ చేయడం, క్లారిటీ పెంచుకోవడం, ఇట్లాంటివన్నీ వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో అయ్యిందండి. ఆ తర్వాత ఆయన రేడియో స్టేషన్ మానేశాక నేను టోరీ తెలుగు వన్ రేడియోలో ప్రారంభించడం, అలాగే బే ఏరియాలో విరిజల్లు అన్నదానిలో ప్రారంభించడం, అది కూడా ఒక రెండు సంవత్సరాల పాటు మామూలుగా చేశాను కార్యక్రమాలు, అంటే వివిధ రకాలైనటువంటి సినిమాల గురించి, సినిమా వ్యక్తుల గురించి. తర్వాత ఎవరో అడిగారు, ఏమండి మీరు బాగా చెబుతున్నారు, చాలామంది వింటున్నారు కదా, కేవలం సినిమాల గురించి ఎందుకు చెప్తారు, మామూలు కార్యక్రమాలు కూడా చెప్పొచ్చు కదా అని. అప్పుడు ఇంకా స్ఫూర్తిదాయకమైనటువంటి వ్యక్తులు వీళ్ళందరినీ తీసుకుని చెప్పడం మొదలైంది. ఇది కూడా ఏంటండి, నేను కార్యక్రమాలు చేసిన నాలుగు సంవత్సరాల వరకు కేవలం ఆ రేడియో విన్న వాళ్ళకి మాత్రమే అందుబాటులో ఉండేది, తర్వాత అందుబాటులో ఉండేది కాదు. అందువల్ల ఈ కార్యక్రమాలకు ఒక శాశ్వతత్వం ఉంటుంది అని అప్పట్లో నేను అనుకోలేదు. వీటిని యూట్యూబ్లో పెట్టడం మొదలుపెట్టాక ఎక్కువ మంది విన్నాక అప్పుడు తెలిసింది వీటికి శాశ్వతత్వం ఉంటుంది, ఎక్కువ మందిని ప్రభావితం చేస్తుంది అని. అప్పుడు మోర్ ప్రొఫెషనల్గా, అంటే అంతకుముందు ప్రొఫెషనల్గా లేదని కాదు, అంతకుముందు కూడా ప్రతి ఇన్ఫర్మేషను జాగ్రత్తగా చెక్ చేసుకుని అంతా సరిగ్గా ఉందా లేదా అనుకుని చెప్పేవాడిని. మరింత స్ట్రక్చర్డ్గా, అలాగే అంశాలు ఎంచు ఎంచుకోవడంలో కూడా ఒక ప్యాటర్న్ ఉండేలాగా, అంటే అన్నింట్లోనూ ఒక స్ఫూర్తి ఉండాలి, పాజిటివ్ ఇంపాక్ట్ కలగజేయాలి అనేటటువంటి విషయాల మీద ఎక్కువ కేంద్రీకరించి పది సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలు కొనసాగిస్తున్నానండి. సో మీరన్నట్టుగా మొట్టమొదట్లో దీన్ని టాక్ షో అంటారని తెలీదు, ఇంతకాలం నడుస్తుందని తెలీదు, ఇన్ని రకాలైనటువంటి అంశాలు తీసుకుంటానని తెలీదు. కాకపోతే అదేంటంటే ప్రయాణంలో వచ్చినటువంటి మలుపుల్ని తిరుగుతూ, అలాగే వచ్చినటువంటి స్పందనని స్వీకరిస్తూ, నన్ను నేను మార్చుకుంటూ, నా కార్యక్రమాలను మార్చుకుంటూ ఈ దశకు వచ్చిందండి.